Hi, hello, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నానంటే వాషింగ్ మిషన్ వేస్తున్నానండి. టవల్స్ ఉంటాయి కదా ఒళ్ళు తుడుచుకునేవి, అవి అయితే కూడా వేసుకుంటానండి ఎప్పటికప్పుడు. వారంలో టూ టైమ్స్ వేస్తాను వాషింగ్ మిషన్ అయితే. ఇంకా ఆ టైంలోని బెడ్షీట్లు, ఇంకా కండువలు, ఇంకా అన్నీ ఉతికేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే నేను కొత్తగా నైటీ తీసుకున్నానండి మూడు. కాకపోతే ఒక నైటీ వేసుకున్నాను ఆ మూడిట్లో గ్రీన్ కలర్ది ఈ మధ్య వేసుకున్నాను కదా లాస్ట్ వీడియోలో. అదేంటంటే బాగా కలర్ పోతుంది, కాకపోతే బట్టలు కావట్లేదులేండి, ఆ కలరు మామూలుగా పోతుంది అంతే. ఇంకా దాంట్లో కొంచెం సరుపు యాడ్ చేసుకున్నాను. ఇంకా బెడ్షీటు ఒక్క నైటీ ఉన్నాయి. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయిందండి. అందులో మళ్ళీ ఇవి వేసుకుంటే ఏంటంటే కలర్ ఏమన్నా అవుతుందేమో అని భయం, అందుకని విడివిడిగా వేసుకుంటాను మ్యాక్సిమమ్. ఎందుకంటే మా husband బట్టలు వైట్ షర్ట్ అవన్నీ ఉంటాయి కదా, మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా ఇవి ఆరేయడానికి దండం అయితే లేదండి, ఇంకొక థ్రెడ్ చూసి ఎక్కడన్నా కట్టాలి దండము, బాగా ఇబ్బంది అవుతుందన్నమాట బట్టలు ఆరేసుకోవడానికి. చూస్తున్నారు కదా, ఇక్కడ కర్ర ఉంటే ఆ కర్రతోటి ఇలా పెట్టుకున్నానండి, ఎందుకంటే బట్టలు ఆరేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫ్యాంట్లు వరకు వేసుకున్నాను, కింద పడ్డాయి, మళ్ళీ వాటిని పిండుకొని వచ్చి శుభ్రంగా మళ్ళీ పెట్టేసుకున్నానండి. ఇంకా ఆరేసాను అనమాట శుభ్రంగా. ఓకే ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది మీ వరకు. నన్ను చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీ husband ఏమంటాం లేదా ఇలా పదే పదే అబార్షన్ అవుతుంది అంటే, మా ఇళ్ళ దగ్గర వాళ్ళు కూడా చాలామంది క్వశ్చన్ చేశారు. అలాగే యూట్యూబ్లో కూడా అండి. ఏంటంటే ఇలా నీకెందుకు ఊరుకూరుకు అబార్షన్ అవుతుంది, నీకు ఇంకా పిల్లలు పుట్టరు అనే మాట మాత్రం మా husband నోటి నుంచి వచ్చిందంటే నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అసలు మాటలు చెప్పలేను నేను ఆ విషయాన్ని మాత్రం. నాకు ఇప్పుడు అనుకుంటేనే గుండెల్లో జల్లుమంటుందన్నమాట. అసలు ఏం జరిగిద్దో మీ ఊహకే వదిలేస్తున్నానండి. నేనొక్కటే అనుకుంటాను, ఆ మాట మా husband నోటి నుంచి ఎప్పటికీ రాకూడదు అని. ఇంకా పని అంతా అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి బియ్యం పిండి అలాగే శనగపిండి అయితే తీసుకున్నాను ఫేస్ ప్యాక్ వేసుకుందామని. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మామూలుగా మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో, కాకపోతే నాకు అంత స్మెల్ అనేది పడదు మిల్క్. ఇంకా వాటరే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక టూ స్పూన్స్. నేను ఒక స్పూన్ ఒక స్పూన్ లెక్కన తీసుకున్నానండి. కాకపోతే నాకు అర్థమవుతుంది కాబట్టి నేను డైరెక్ట్గానే వేసేసుకున్నాను. మీరు కావాలంటే స్పూన్తో వేసేసుకోండి. ఇంకా అలాగే ఒక చిన్న కమెంట్ అయితే చూశానండి నేను నిన్న. ఏంటంటే, అక్క మీ husband ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏమనలేదా ఇన్నిసార్లు అబర్షన్ అవుతుంటే అని చెప్పేసి అడిగిందండి.
మామూలుగా అయితే దానికి ఆన్సర్ చెప్తున్నాను. ఇప్పుడు వరకు అయితే ఏమనలేదండి. ఎందుకంటే కొంచెం టైం అనేది ఇస్తారు కదా ఎవరైనా. పుడతారులే పుడతారులే ఇంకా కొంచెం ఇంకొన్ని రోజులు చూద్దాంలే, ఇప్పుడు ఏమైంది అనేది ఉంటుంది కదా ప్రతి ఒక్కరికి. ఇంకా మా husband అనే మాట ఏంటంటే, ఇప్పుడేమైంది వయసు ఏమైపోలేదు కదా, నువ్వేమైనా ముసలిదానివే, నేనేం ముసల ముసలోడినా అని చెప్పేసి అంటారండి నేను బాధపడ్డప్పుడల్లా. కాకపోతే నాకు ఆ బాధ ఆ పెయిన్ అనేది చాలా ఉంటుంది. కొన్నిసార్లు అయితే ఏం ఏం సాధిస్తాము అసలు అనేది నాకైతే అనిపిస్తుంది అనమాట. అంత డిప్రెషన్లోకి పోతానంటే ఇంకా నిజంగా ఈ ఈ వీడియోస్ చేయడం వల్ల కూడా ఒక నాకు ఒక ప్లస్ ఉందండి. దాని గురించి ఆలోచన అనేది ఎక్కువగా చేయకుండా ఉంటాను అనేది నా ఫీలింగ్ అనమాట. అందుకే ఎవ్రీడే ఒక video చేస్తున్నాను. మామూలుగా చేయకుండా ఉన్నానంటే ఎక్కువ దాని గురించి ఆలోచిస్తాను. ఆ తర్వాత ఉంటుందండి, ఒక టైంకి వస్తే వాళ్ళకి కూడా ఇసుగొస్తుందని నా ఫీలింగ్. కాకపోతే దేవుడు అంత స్థితికి తీసుకురాకూడదని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ప్రాబ్లం ఉంది కాబట్టి అవతల వాళ్ళకి కోపం వస్తుంది ఖచ్చితంగా. ఇప్పుడేంటి మనం ఆ ప్లేస్లో ఉన్నా సరే మనకైనా కోపం వస్తుంది కదా. కాకపోతే ఒక టైం ఉంటుంది, దానికి ఒక టైం పీరియడ్ ఉంటుంది కాబట్టి ఆ టైం వరకు వాళ్ళు ఓపికతో సహనంతో ఉంటారనేది నా ఫీలింగు. కాకపోతే ఇంకా ఉంటారు కదా మనం, అంటే ఇంకా పుట్టలేదా మీకు, పిల్లలు లేరా, ఏమైంది, అక్కడ చూయించుకున్నారా ఇక్కడ చూయించుకున్నారా అనేది ప్రతి ఒక్కరు రెచ్చగొడుతూనే ఉంటారండి. ఆ మాటలు విన్నప్పుడు ఏంటంటే అవతల వాళ్ళకి బాధేసి మన మీద కోపం చూపిస్తారనేది నా ఫీలింగు. కాకపోతే అలా ఎవ్వరు కూడా చేయకూడదండి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పుట్టేటప్పుడే పుడతారు కదా. ఇంకొక విషయం ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారండి. ఫ్యామిలీ మెంబర్స్ మెయిన్ అనమాట, ఇందుకు కారణమవుతారు చెప్పాను కదా. ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ హెయిర్ ప్యాక్ కూడా వేసుకున్నానండి, అది కూడా ఆరిపోయింది. ఇది కూడా రెండు కలిపి ఆరిపోయాయంటే వెళ్ళి స్నానం చేయడమే అనమాట. ఇంకా చెప్పాను కదండి, బంధువులు ఉంటారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు కదా, ఇంకా లేరేంది, ఇంకా లేరేంది, ఇంకా లేరేంది, విషయం ఏంది అని చెప్పేసి. ప్రాబ్లం అయితే ఏం లేదండి, నేను వెయిట్ అనమాట. వెయిట్ తగ్గడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. ఆ విషయంలో మాత్రం సిన్సియర్గా. అది కూడా నెక్స్ట్ నెక్స్ట్ నేను అప్డేట్ చేస్తాను, ఆ వీడియోస్ కూడా నేను వస్తాయి త్వరలో. ఇంకా చేయని ప్రయత్నం అంటూ ఏమి లేదండి లావు తగ్గడానికి కానీ, పిల్లలు అంటే ప్రెగ్నెన్సీ నిలబట్టం కా నిలబట్టడానికి కానీ మా అమ్మ వాళ్ళు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ దేవుని చిత్తం అంటారు కదా, ఆ టైం వస్తే ఏది ఆగదు అని చెప్పేసి అలా అన్నమాట. కాకపోతే నాకు ఎప్పుడు పర్సనల్గా ఉంటుందండి ఆ భయము. నేను మా హస్బెండ్ని ఎప్పుడు అడుగుతూనే ఉంటాను, ఒకవేళ ఇలా కానీ జరగకపోతే నన్ను ఏమన్నా వదిలేస్తావా, అంటే నన్ను ఏమన్నా దూరంగా పెడతావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాను, భయం అనమాట.
మామూలుగానే చాలా చాలా డౌట్స్ ఉంటాయి కదా ఆడవాళ్ళంటేనే. నాకు ఆ భయమే ఉందండి. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను. ఎప్పటికైనా అలా జరిగిద్దేమో, అలా ఉంటుందేమో అని భయము. ముందు నుంచి అడుగుతుంటారనమాట మా ఆయన్ని, బావా నన్ను ఇలా వదిలేస్తావా పిల్లలు కానీ పుట్టలేదంటే, లేదంటే లేట్ అవుతుంది అని ఉంటుంది కదా. అంటే అదేముండదు, దేవుని చిత్తం అయితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు, అంతవరకు ఓపిక పట్టున్నాము, నువ్వేం ఫీల్ అవ్వమాకు, వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు అని చెప్పేసి అని అంటారండి. కాకపోతే వాళ్ళకి లోపల ఏముంటుందో తెలియదని నా భయము. పైకి అలా మాట్లాడినా లోపల ఏదో ఒకటి ఉంటుంది కదండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పిల్లలు ఉన్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అడుగుతూ ఉంటారంట, మీకు పాప బాబో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అది కూడా అప్పుడప్పుడు చెప్తారనమాట నాతోటి, ఇలా అడుగుతూ ఉంటారు అంటే అప్పుడు నాకు భలే బాధేసిద్ది. ఇంక వెంటనే నేను డల్ అయిపోతానండి. అందుకనే నా దగ్గర ఎక్కువగా మాట్లాడరు. That's for blog.